ఒకటవ ప్రశ్న, రాజుగారి అడవులను కాయువాని పేరు ఏమిటి? Option A Tobiah, option B Asaph, option C Geshemu, option D పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి ఆసాపు. రెండవ ప్రశ్న, హరూమపు కుమారుని పేరు ఏమిటి? Option A Jedaiah, option B మల్కీయాయు, option C Hattush, option D Shallum. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ యెదాయా. మూడవ ప్రశ్న, ఔషధ జ్ఞాని అని ఎవరికి పేరు? Option A Arhaiah, option B Uzziel, option C Hananiah, option D Hur. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి హనన్య. నాలుగవ ప్రశ్న, మెషుల్లాము తండ్రి పేరు ఏమిటి? Option A Baana, option B Berechiah, option C Uriah, option D Zadok. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి బెరక్యా. ఐదవ ప్రశ్న, హూరు కుమారుని పేరు ఏమిటి? Option A Hallohesh, option B Hasshub, option C Rephaiah, option D Hattush. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి రెఫాయా. ఆరవ ప్రశ్న, మెరేమోతు తండ్రి పేరు ఏమిటి? Option A Uriah, option B Hakkoz, option C Jadon, option D పైవేవి కావు. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ ఏ ఊరియా. ఏడవ ప్రశ్న, నెహెమ్యా తండ్రి పేరు ఏమిటి? Option A Hachaliah, option B Zechariah, option C యోతాము, ఆప్షన్ డి అర్తహషస్త. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ హకల్యా. ఎనిమిదవ ప్రశ్న, నెహెమ్యా ప్రాకారములను కట్టి తలుపులు నిలిపి ఎవరెవరిని నియమించెను? ఆప్షన్ ఏ ద్వారపాలకులను, ఆప్షన్ బి గాయకులను, ఆప్షన్ సి లేవీయులను,
ఆప్షన్ డి పైవన్నీ.
Your time starts now. సరైన సమాధానం
ఆప్షన్ డి పైవన్నీ.
తొమ్మిదవ ప్రశ్న, జక్కయి వంశస్థులు ఎంతమంది? ఆప్షన్ ఏ ఏడు వందల అరవై మంది, ఆప్షన్ బి ఏడు వందల అరవై ఐదు మంది, ఆప్షన్ సి ఏడు వందల డెబ్బై మంది, ఆప్షన్ డి ఏడు వందల డెబ్బై ఐదు మంది. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ ఏడు వందల అరవై మంది. పదవ ప్రశ్న, గాయకులైన ఆసాపు వంశస్థులు ఎంతమంది? ఆప్షన్ ఏ నూట నలభై ఐదు మంది, ఆప్షన్ బి నూట నలభై ఎనిమిది మంది, ఆప్షన్ సి నూట యాభై మంది, ఆప్షన్ డి నూట అరవై మంది. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి నూట నలభై ఎనిమిది మంది.